Hi friends, welcome to my channel. Rohini బండారాన్ని సాక్ష్యాలతో సహా ప్రభావతి ముందు బయటపెట్టిన శృతి, రోహిణి చంప పగలగొట్టిన ప్రభావతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి అయితే ఇక సుగుణమ్మకి ఫోన్ చేయాలని ఇక ఫోన్ అయితే తీస్తుంది. చింటూ వెళ్ళిన తర్వాత అసలు కూడా ఫోన్ చేయలేదు. ఇక చింటూకి ఫోన్ చెయ్యాలి అంటూ ఇక చింటూకైతే ఫోన్ చేస్తుంది. అప్పుడు ఇక శృతి అయితే రోహిణి గది వైపు నుంచి వెళ్తూ ఉంటుంది. అమ్మా ఏం చేస్తున్నావు అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక శృతి అది విని ఇదేంటి అమ్మా అని ఫోన్లో మాట్లాడుతుంది రోహిణి అని అనుమానంగా చూస్తూ ఉంటుంది. శృతి అయితే గుమ్మం దగ్గరే ఉండి ఏం చేయడం లేదమ్మా, చింటూ ఏం చేస్తున్నాడమ్మా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. చింటూ నిన్నే కలవరిస్తున్నాడు, రాత్రంతా వాడికి ఫుల్లుగా జ్వరం కూడా వచ్చింది. అమ్మా అమ్మా నిన్ను చూడాలమ్మా అంటూ నిన్నే కలవరిస్తున్నాడమ్మా, నాకేం చెప్పాలో అర్థం కాలేదు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. నేనే నీకు ఒకసారి ఫోన్ చెయ్యాలని అనుకుంటున్నాను, వీలు చూసుకొని ఒకసారి రామ్మా అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. సరేనమ్మా ఇప్పుడే వస్తాను, ఈరోజు పెద్ద వర్క్ లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే అది విని ఇదేంటి ఎవరి గురించో నేను ఇప్పుడే వస్తాను అని ఫోన్లో అమ్మ అంటూ తనకి బాగా కావాల్సిన వాళ్ళలాగా మాట్లాడుతుంది. అసలు రోహిణికి అమ్మే లేదు కదా, వాళ్ళ అమ్మ చనిపోయింది కదా, మరి తను ఇప్పుడు ఎవరిని అమ్మ అని పిలిచింది, ఎక్కడికి వెళ్తుంది అంటూ రోహిణిని ఫాలో అవుతూ శృతి అయితే రోహిణి వెనకాలే వెళ్తుంది. అప్పుడే ఇక రోహిణి అయితే కోరుకున్న బస్సు అయితే ఎక్కుతుంది. రోహిణి బస్సు ఎక్కడం చూసిన శృతి అయితే ఇదేంటి బస్సు ఎక్కుతుంది, ఎక్కడికి వెళ్తుందని ఇక తన స్కూటీ మీదే ఆ బస్సుని ఫాలో అవుతూ శృతి అయితే ఇక వెళ్తూ ఉంటుంది. అప్పుడే రోహిణి ఒక చోట ఆగి ఇక నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా అప్పుడే ఇక శృతి అయితే రోహిణి ఏదో నిజాన్ని దాచిపెడుతుంది అని అనుకుంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక రోహిణి సుగుణమ్మ ఇంటికి వెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక శృతి అయితే ఇప్పుడు నేను లోపలికి వెళ్తే రోహిణి ఏదో ఒక స్టోరీ చెప్పి తప్పించుకోవాలని చూస్తుంది. అసలు రోహిణి ఏ నాటకం ఆడుతుందో తెలుసుకోవాలని కిటికీ వైపుకి వెళ్ళి చూస్తూ ఉంటుంది లోపలికి శృతి అయితే. అప్పుడే ఇక రోహిణి చింటూని చూసి నాన్న చింటూ అని పిలుస్తుంది. పడుకున్న చింటూ అయితే అమ్మా నా కోసం వచ్చేసావా అని అంటూ చింటూ రోహిణిని కౌగిలించుకుంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే వచ్చేసాను నాన్న, నిన్ను చూడ్డానికి వచ్చేసాను అని రోహిణి అంటూ ఉంటుంది. ఇదేంటి రోహిణి, ఆవిడ్నేమో అమ్మ అని పిలుస్తుంది, చింటూ ఏమో రోహిణిని అమ్మ అని పిలుస్తున్నాడు అని శృతి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడే సుగుణమ్మ అయితే చూసావా అమ్మ, నువ్వే తన కన్న తల్లివని తెలిసిన దగ్గర నుంచి కూడా చింటూను నిన్ను తలుచుకుంటూనే ఉన్నాడు, నీ దగ్గరే ఉండాలని చింటూ అనుకుంటున్నాడు. అప్పుడే కాదమ్మా, ఇంకా కొన్ని రోజులు ఆగాలని చెప్తూనే ఉన్నాను, కానీ తను నిన్ను కలవరిస్తూనే ఉన్నాడమ్మా అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. చింటూకి నువ్వంటే ప్రాణం అని అంటూ ఉంటే, అవునమ్మా, చింటూకి నేనే కన్న తల్లినని తెలిసాక తను నా మీద ఇంకా ప్రేమని పెంచుకున్నాడు. అత్త అని తెలు అనుకున్నప్పుడే నన్ను వదిలి ఉండేవాడు కాదు, ఇప్పుడు కన్న తల్లి అని తెలిస్తే ఇక వాడెందుకు వదులుతాడు? చూడు నాన్న చింటూ, చూసావు కదా ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎలా మాట్లాడుతున్నారో, ముఖ్యంగా ఆ మామ ఎలా మాట్లాడుతుందో నువ్వు చూసావు కదా. కాబట్టి కొన్ని రోజులు ఆగితే అందరినీ కూడా ఒప్పించి నిన్ను నేను అక్కడికి తీసుకువెళ్తాను, నా పరిస్థితి అర్థం చేసుకో అని అంటూ ఉంటుంది రోహిణి. అయితే అప్పుడే ఇక ఆ మాటలు విని శృతి, అంటే రోహిణి కోటేశ్వరాలు కాదు, తను చెప్పినవన్నీ అబద్ధాలే, చేసినవన్నీ మోసాలే, తను కావాలనే అత్తయ్యని మనోజ్ని కూడా మోసం చేసింది, తను మోసగత్తెనమాట అని రోహిణి గురించి శృతి అయితే నిజం తెలుసుకుంటుంది. అక్కడ జరిగేదంతా కూడా తను వీడియో అయితే తీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చింటూ అయితే ఉండమ్మా నేను ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్తాడు. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే అంటూ ఉంటుంది, అమ్మా రోహిణి, ఆ ఇంట్లో నువ్వు ఎలా ఉంటున్నావమ్మా? ఏదో మనోజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావని సంతోషపడాలు, లేకపోతే ఇప్పుడు చింటూ గురించి చెప్తే నీ ఆ ఇంట్లో ఆ ఇంట్లో నీ స్థానం ఏంటో అని భయపడాలో అర్థం కావడం లేదు. కోటీశ్వరాలని అబద్ధం చెప్పి నీ మొదటి పెళ్లి గురించి దాచిపెట్టి మనోజ్ని పెళ్లి చేసుకున్నావు. కానీ నిజం తెలిసిన రోజు మీ అత్తగారు నిన్ను ఆ ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుందేమో అని భయమేస్తుంది అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అదే కదమ్మా, చూసావు కదా మా అత్తగారు డబ్బు మనిషి, డబ్బుకి విలువనిచ్చేది, అందుకనే నేను కోటీశ్వరాలని అబద్ధం చెప్పి మనోజ్ని పెళ్లి చేసుకున్నాను. ఇప్పటి వరకు నానా రకాలుగా నమ్మిస్తూనే వచ్చాను అని అంటూ ఉంటే, అవునమ్మా మీరు షాప్ ఏదో పెట్టుకున్నారంటున్నారు, మీ నాన్న జైల్లో ఉన్నా కూడా పాతిక లక్షలు ఇచ్చాడని మీనా చెప్తుంది, అసలు ఏంటమ్మా ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది నీకు అని సుగుణమ్మ అడుగుతూ ఉంటే, అదా అది మా మావయ్య గారి డబ్బే, ఆయన దగ్గర ఆయన రిటైర్మెంట్ డబ్బు అది. మనోజ్ని మోసం చేసి ఆ డబ్బుని ఒక అమ్మాయి కొట్టేస్తే ఆ అమ్మాయి కెనడా నుంచి వచ్చేసింది. వచ్చినప్పుడు నేను మనోజ్ ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి ఆ డబ్బంతా కూడా తీసుకొచ్చేసాము.
అదే డబ్బు ఇది, కానీ ఆ డబ్బు తెస్తే వాళ్ళకు కూడా వాటా ఇవ్వాలని, మనోజ్కి మంచి బిజినెస్ దొరుకుతుందని నేనే మా నాన్న ఇచ్చాడని అబద్ధం చెప్పాను అని రోహిణి ఆ నిజాన్ని కూడా బయట పెడుతుంది. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది శృతి అయితే. అమ్మ రోహిణి, నువ్వు ఎంత గుండెలు తీసిన బంటువి, ఇప్పుడే నీ సంగతి తేలుస్తాను అంటూ శృతి ఇంటికైతే బయలుదేరుతుంది. తర్వాత రోహిణి కూడా నాకు టైం అవుతుందని చెప్పి తను కూడా ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంతలో ఇక మనోజ్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన మనోజ్ ప్రభావతిని, రోహిణి ఎక్కడికి వెళ్ళిందమ్మా, అటు పార్లర్లో కూడా లేదని చెప్పారు, ఇటు ఇంట్లో కూడా లేదు, ఈరోజు కస్టమర్స్ ఎక్కువ వస్తున్నారు అని కాల్ చేస్తే కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంతలో రోహిణి అయితే వస్తుంది. ఏంటి రోహిణి, ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని మనోజ్ అయితే అడుగుతూ ఉంటాడు. అది పార్లర్ అని అనగానే నేను పార్లర్కి కూడా వెళ్ళాను, నువ్వు అక్కడ కూడా లేవన్నారు అని అనగానే అదా నేను నేను అని అంటూ తడబడుతూ ఉంటే అప్పుడే శృతి అయితే, అత్తయ్య రోహిణి ఎక్కడికి వెళ్ళిందో చూడండి మీకే అర్థమవుతుంది అంటూ వీడియోని చూపిస్తుంది. అప్పుడే ఇక ఆ వీడియోని చూసి ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. చూశారుగా అత్తయ్య, ఇన్ని రోజులు కోటీశ్వరాలు మలేషియాలో పుట్టి పెరిగింది, కోట్ల మధ్యనే బ్రతికింది, డబ్బుతోనే తను అంతా కూడా చేసేది, ఇక తనకన్నా గొప్ప ఎవ్వరూ లేరు అని చెప్పారు కదా, తను ఒక పేదింటి అమ్మాయి, అదే మొన్న వచ్చిందే సుగుణమ్మ కూతురే తను, చింటూ రోహిణి కన్న కొడుకు, మిమ్మల్ని మోసం చేసి మనోజ్ని నమ్మించి నమ్మక ద్రోహం చేసింది ఈ రోహిణి అంటూ నిజాన్ని బయట పెడుతుంది శృతి. అది విని ఒక్కసారి కుప్ప కూలిపోతుంది ప్రభావతి అయితే. అప్పుడే ఆ వీడియోని మనోజ్ కూడా చూస్తాడు. మనోజ్ కూడా చూసి, నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు రోహిణి అని అంటూ మనోజు చంప పగలగొడతాడు రోహిణిది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని నేను కలలో కూడా ఊహించుకోలేదు, నా కొడుకుని ఇంత మోసం చేస్తావా అంటూ ఆ చంప ఈ చంప వాయించేస్తుంది రోహిణిది. అప్పుడే ఇంకా సత్యమైతే పెళ్లి చేసేటప్పుడు అటు ఏడు త ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలంటారు, వెనకాలన్న డబ్బుని చూసి ఆశపడ్డావు కానీ తను ఎలాంటిదో, ఎక్కడి నుంచి వచ్చిందో, తన తల్లిదండ్రులు ఎవరో ఏంటో ఏమీ తెలుసుకోకుండా మనోజ్ జీవితాన్ని నీ చేతులారా నువ్వే నాశనం చేశావని సత్యమైతే ప్రభావతిని తిడుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.